అందరికీ నమస్కారం. నేను మీ దేవ సహాయాన్ని. గత 2 రోజుల క్రితం బాపులపాడు గ్రామ పంచాయతీలో డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా కొన్ని సర్టిఫికేట్లు ఇవ్వడం కోసం లంచం రూపంలో డబ్బులు అడుగుతున్నారని ప్రజల నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదుల మేరకు మన News4 టీవీలో దాన్ని ప్రచురించడం జరిగింది. దానిపైన బాపులపాడు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ దుట్టా శివనారాయణ News4 TV కార్యాలయానికి ఫోన్ చేయడం, News4 TV కార్యాలయంలో సిబ్బందితో మాట్లాడటం జరిగింది. లంచాలు అడుగుతున్నారని మాకెవరో చెప్పలేదు. కావున ఎవరైనా బాపులపాడు గ్రామ పంచాయతీలో డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేటు, అదేవిధంగా కొన్ని సర్టిఫికేట్లు ఏ సర్టిఫికేట్కైనా లంచం మా సిబ్బందిలో లంచం ఎవరు అడిగినా నేరుగా సర్పంచ్కి కానీ ఉప సర్పంచ్కి కానీ తెలియచేయాలని ఆయన కోరటం జరిగింది. ఇదే విషయంపైన ఆ విషయంపైన స్పందించిన ఉప సర్పంచ్, మేము కూడా అది అక్కడ రూమ్లోనే ఉంటున్నాము, సర్పంచ్ గారు రూమ్లోనే ఉంటున్నాము, సర్పంచ్ గారు మేము కూడా అక్కడే ఉంటున్నాము. ఎవరైనా పంచాయతీ కార్యాలయానికి వచ్చి మీ డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా కొన్ని సర్టిఫికేట్లు అడిగినప్పుడు సిబ్బంది ఎవరు లంచం అడిగినా కానీ నేరుగా వచ్చి మాకు ఫిర్యాదు చేస్తే వారిపైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియచేయడం జరిగింది. కావున ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగితే నేరుగా సర్పంచి, ఉప సర్పంచ్కి తెలియచేసిన ఎడల వారు చర్యలు తీసుకుంటానంటున్నారు. మీకు ఏదైతే బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఇవ్వటానికి నిరాకరిస్తున్నారో ఆ సమస్యను నేరుగా సర్పంచ్, ఉప సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్లాలని వారు కూడా కోరుతున్నారు. కావున గ్రామ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ సమస్య ఏదైనప్పటికీ కూడా నేరుగా సర్పంచ్, ఉప సర్పంచ్కి తెలియచేసుకోవాలని వారు కోరారు. ఏదైతే మనం కథనం రూపంలో ప్రచురించామో దానిపైన స్పందించిన ఆ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి కూడా మన News4 TV తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. Thank you.